లా ఆఫ్ అట్రాక్షన్లో 777 లా అని ఒక లా ఉందండి. అది ఏమీ లేదండి, నువ్వేం కావాలనుకుంటున్నావో ఒక ఆలోచన ఉంటుంది కదా నీకు డబ్బు సంపాదించడం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆత్మీయత కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. నువ్వు ఏదైతే కావాలనుకున్నా అది విజువలైజ్ చేసుకుని దాన్ని ఒక అఫర్మేషన్లో రాసుకుని పేపర్ మీద పెట్టుకుని, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక 50,000 సంపాదించాలి అనుకున్నాండి, 50,000 నాకు ఇచ్చినందుకు thanks, 50,000 నాలో ఉన్నాయి, 50,000 నా చేతికి వచ్చింది thanks, 50,000 వచ్చినందుకే ఫీల్ అవుతున్నాను. అలాగా నీకు ఏదో ఒక విజువలైజేషన్ చేసుకుని మీకు ఏది నచ్చితే అది, మీరు ఏది కోరుకుంటున్నారో అది ఎఫర్మేషన్స్ని Manifestation ఏదైతే ఉందో మేనిఫెస్ట్ చేసిన ఆ డైలాగ్ని పేపర్ మీద రాయండి. రాసి ఏం చేస్తారంటే పొద్దున్న 7 గంటలకి, సాయంకాలం 7 గంటలకి 7 సార్లు 7 సార్లు రాయండి. అలా 7 రోజులు రాయండి. పొద్దున్న 7 గంటలకి, సాయంకాలం 7 గంటలకి 7 సార్లు 7 సార్లు రాయండి. అలా 7 రోజులు రాయండి. మీకు తెలియకుండా ఏమవుతుంది, మీకు అది మీకు బలంగా బ్రెయిన్లో నాటుకుపోతుంది. మీరు ఏదైతే కోరారో ఆ కోరిన కోరిక నిజమవుతున్నట్టుగా ఫీల్ అవ్వండి. కళ్ళు మూసుకోండి, ఆటోమేటిక్గా విజువలైజ్ చేసుకోండి, అఫర్మేషన్ చేసుకోండి, రాసింది ఏదైతుందో అదే ఫీల్ అవ్వండి. నిజంగానే డబ్బు వచ్చినట్టుగా, నిజంగానే ప్రేమ వచ్చినట్టుగా, నిజంగానే ఆనందం వచ్చినట్టు ఫీల్ అవ్వండి. అలా రెగ్యులర్గా చేయడం మొదలు పెడితే మీరు అనుకున్నవి కొన్ని వారాలు అయ్యేటప్పటికి నిజాలు అవుతాయి. దాంతోపాటు అవి నిజం అవుతుందో లేదో తెలియనప్పుడు మీ ప్రయత్నం అనేది ఆపకుండా చేసుకోండి. ఆటోమేటిక్గా చాలా మట్టుకు బ్రెయిన్లో అది రికార్డ్ అయినప్పుడు మీ ప్రయత్నం తెలియకుండానే ఆటోమేటిక్ పాజిటివ్ యాక్షన్స్ వస్తాయి. అలా జరగనప్పుడు, జరుగుతో లేదో అనే డౌట్ వచ్చినప్పుడు అపనమ్మకంతో ఏది చేయకండి. స్ట్రాంగ్గా నమ్మండి, Manifestation చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, affirmations రాసుకోండి. ఆ affirmations పొద్దున్న 7 గంటలకు 7 సార్లు అనుకోండి, సాయంకాలం 7 గంటలకు 7 సార్లు అనుకోండి, 7 రోజులు రోజు చేయండి. ఇలా చేసేటప్పటికే మీ బ్రెయిన్లో పాజిటివ్ విత్తనాలు నాటేసినట్టే. మనసు ఒక పొలతోట నేను చెప్పాను కదా, పాజిటివ్ విత్తనాలు నాటేసినట్టే. మీరు ఆటోమేటిక్గా దానికి తగినట్టుగా మీ అడుగులు ముందు పడిపోతాయి. And as well as law of attraction ఏంటంటే ఆటోమేటిక్గా పడితే కొన్ని వారాల తర్వాత అదే నిజం అవుతుంది, మీరు మళ్ళీ రెండోసారి దానికోసం ప్రయత్నం చేయొద్దు అని అంటారు. నేను ఏమన్నారంటే స్టాండ్ బై లాగా నీ ప్రయత్నం కూడా కంటిన్యూ చేసుకో.
ఇది 777 ప్రిన్సిపల్స్, 777. ఆ పూర్వకాలం 555 ఏదో సిగరెట్ ఉండేది, నా చిన్నప్పుడు సినిమాలో చూపించేవాడు, నేను ఎప్పుడూ చూడలేదు కానీ సినిమాలో చూశాను. అలాగే 777 అనమాట. అది పాటిస్తూ నువ్వు అనుకున్నది ఏదైతే ఉందో ఆ ప్రయత్నం కూడా నువ్వు చేసుకున్నప్పుడు law of attraction నమ్మకం ప్లస్ నీ ఎఫర్ట్, కృషి. 20% law of attraction అయితే 80% నీ కృషి అయితే 70% లాభం వస్తుంది. చాలామంది ఓన్లీ law of attraction నమ్ముతారు కాబట్టి కొన్నాళ్ళు ఓపిక పెట్టి ఉండాలి. వీళ్ళు అనుకున్న దాంట్లో తేడా వచ్చినా, సరిగ్గా నమ్మకపోయినా, విజువలైజేషన్ సరిగ్గా లేకపోయినా, అఫర్మేషన్ సరిగ్గా లేకపోయినా ఫెయిల్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ 20% ఫెయిల్ అయినా 80% ఎఫర్ట్ ఉంది కదండి, సక్సెస్ అవుతుంది. ఈ 20% కరెక్ట్గా చేసుకుని 80% ఎఫర్ట్ కూడా కరెక్ట్గా చేసినప్పుడు రెండు క్లబ్ చేస్తే 100% సక్సెస్ నీకు వచ్చి తీరుతుంది. సో ఈ 7777 లాని పాటించండి. అండ్ ఆల్సో కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టే ఫలి, జాయఫలం పైన అలసట్లోని ఆనందం, జో కానాయే సోనానాయే సోనాయే కానానాయే అనే ప్రిన్సిపల్ కూడా మీరు ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, అది కూడా చేయండి. ఈ law of attraction ప్రిన్సిపల్ కూడా పాటించండి. రెండు క్లబ్ అయితే ఉందిలే మంచి కాలం ముందు ముందుగా ఆ పాట మీరు వేసుకోవడానికి వీలవుతుంది. మీరందరూ అది ఫెయిత్ హీలింగ్ ద్వారా కావచ్చు, సక్సెస్ ప్రిన్సిపల్ ద్వారా కావచ్చు, సైంటిఫిక్ టెంపర్ ద్వారా కావచ్చు, లేదంటే మతాలు చెప్పిన సూక్తుల ద్వారా కావచ్చు, ఏ విధంగా అయితే ఏంటి ఫైనల్గా కావాల్సింది ఏంటి? ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి, సంపద కావాలి, మంచి కుటుంబ వాతావరణం కావాలి. అవన్నీ మీకు పొందాలని నా ఆశ. మీరు అందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటున్నాను. I love you all. Doctor Kranthi గారు నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీకు మీ ఊర్లో ప్రోగ్రామ్స్ కావాలన్నా, స్కూల్లో ప్రోగ్రామ్స్ కావాలనుకున్నా, ఆన్లైన్లో క్లాసులు కావాలనుకున్నా నన్ను సంప్రదించండి. అది కాకుండా మీకు హెల్త్ ఇష్యూస్ కానీ, సైకాలజీ ప్రాబ్లమ్స్ కానీ, కెరీర్ గైడెన్స్ కానీ, భార్యాభర్త సంబంధాలు కానీ, సెక్స్ ప్రాబ్లమ్స్ కానీ సంప్రదించండి. mental health ఇష్యూస్ అయినా సరే కౌన్సిలింగ్స్, థెరపీస్ కోసం. Bye bye all.